ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు వీటి విలువ తెలుస్తోంది. అయితే మీకు దేని విలువ తెలియబోతోంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. మార్చుకోవటానికి ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తారు. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీకు బంధాల విలువ తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి ఏ వ్యక్తినైతే మీరు దూరం పెట్టారో ఆ వ్యక్తి వల్ల మీకు ఒక అవసరం పడుతుంది. అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఇదివరకు మీ కుటుంబ సభ్యులు ఎన్నోసార్లు మీకు చెప్పినా కానీ ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోయారు. ఒక రకమైనటువంటి పంతంతో వారిని దూరం పెట్టారు. అయితే ఒక సహాయం నిమిత్తం వారిని ఆశ్రయించాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఈ విధంగా బంధాల విలువ తెలిసే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి విముక్తికి సంబంధించి మీరు ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే సింహరాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితం గురించి కొన్ని మెళకువలైతే నేర్చుకోబోతున్నారు. ఉద్యోగ జీవితంలో ఇదివరకు మీరు చేసినటువంటి కొన్ని పొరపాట్ల కారణంగా మీరు ఎన్నోసార్లు ఇబ్బందులు పడాల్సి వచ్చింది. దాని కారణంగా కొన్ని ఊహించని పరిణామాలు మీరు చూడబోతున్నారు. అలాగే కొన్ని అంశాల గురించి మీరు కీలకమైన విషయాలను నేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని కొంతమంది వ్యక్తులు చేజార్చుకుంటారు. కొంతమంది వ్యక్తులు వినియోగించుకొని వారు అందలం ఎక్కే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా బంధువులతో కానీ లేదా మీ యొక్క మిత్రులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో వారిని ఈ రోజు అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తోబుట్టువుల మధ్య కూడా చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క సింహరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.